హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో నేను ఏమైతే ఆర్డర్ తీసుకున్నానో, అసలు నేను ఆర్డర్ ఎలా తీసుకుంటాను, ఆర్డర్ తీసుకున్న వాటిని ఎలా డిజైన్ చేస్తాను అనేది ఇవాళ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే చాలామంది మీ దగ్గర ఆర్డర్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి ప్రీవియస్గా అడుగుతున్నారు అనమాట. ఎక్కువ యూట్యూబ్లో అడుగుతున్నారు, ఇన్స్టాగ్రామ్ కమెంట్స్లో కూడా అడుగుతున్నారు. సో నేను చాలామందికి చెప్పాను ఇన్స్టాలో డిఎం చేయండి అని చెప్పేసి. నా ఇన్స్టా పేజ్ వచ్చేసి వివి లుక్స్ అనమాట. ఇంకొక పేజ్ ఉంది, అది పర్సనల్ పేజ్, అది విజ్జు ఆకుల 5858 అని వస్తుంది. అది స్కిప్ చేసేసేయండి. వివి లుక్స్ అనేది ఓన్లీ ఈ బిజినెస్కి సంబంధించింది మాత్రమే. టైలరింగ్ వీడియోస్ పోస్ట్ చేయడం కానీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను అనమాట. అంటే నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటాను, ఎప్పటి వరకు ఆర్డర్స్ తీసుకుంటాను, ఎప్పుడు మళ్ళీ ఆర్డర్స్ అనేది స్టాప్ చేస్తాను అనేది ఇట్లాంటి అప్డేట్స్ అన్ని నేను ఆ పేజ్లో మెన్షన్ చేస్తాను. సో నా ఛానల్ నేమ్ వచ్చేసి అదే, నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి వివి లుక్స్. నేను కింద ఒకసారి స్క్రోల్ చేస్తాను చూడండి. అయితే ఆ పేజ్కి వెళ్ళి మీరు ఒకసారి డిఎం చేయండి. డిఎం చేసినా నేను ఒకే వెంటనే రెస్పాండ్ అవ్వకపోయినా ఒక 48 అవర్స్ కానీ లేకపోతే ఒక 3 డేస్కైనా రెస్పాండ్ అవ్వచ్చు. ఎందుకంటే నాకు కంటిన్యూస్గా మెసేజెస్ వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు పెట్టే మెసేజ్ అనేది లాస్ట్లోకి వెళ్ళిపోతుంది, అవి నేను చూసేసరికి టైం పట్టేస్తుంది అనమాట. అందుకనే మీరు కంటిన్యూస్గా మెసేజెస్ చేసిన మెసేజ్ అనేది పైకి రావడం వల్ల నేను ఎప్పుడైనా ఒకసారి క్లిక్ చేసి మీకు రిప్లై ఇస్తాను. సో చాలామంది మాకు రిప్లై ఇవ్వట్లేదని కూడా అంటున్నారు. రిప్లై ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే మీరు పెట్టే మెసేజ్ నాకు అంటే ఇప్పుడు ఏంటంటే కొంతమంది హాయ్ హాయ్ అక్క ఎలా ఉన్నారు ఇట్లాంటి మెసేజెస్ పెడుతున్నారు. ఇప్పుడు బిజినెస్కి రిలేటెడ్ నేను చేస్తున్నాను కాబట్టి మీరు ఏం అడగాలి, ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారా, ఇట్లాగా పలానా ఫ్రాక్ డిజైన్ చేయాలి, దానికి ఎంత బడ్జెట్ అవుతుందని చెప్పి మీరు ఏదైనా రిఫరెన్స్ పంపించి దాని ప్రకారం కంటిన్యూ చేస్తే నేను రిప్లై ఇస్తాను. కానీ హాయ్ హాయ్ మేడం, హాయ్ అక్క ఎలా ఉన్నారు, తిన్నారా, బాగున్నారా ఇట్లాంటివన్నీ అడుగుతున్నారు. నాకు వాటికి రిప్లై ఇవ్వడానికి కూడా అంత టైం ఉండదు అనమాట. సో కొంతమంది దానికి ఫీల్ అవుతున్నారు మాకు రిప్లై ఇవ్వట్లేదని. సో నేను రిప్లై ఇవ్వడానికి రీజన్, ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే ఆ మెసేజెస్కి రిప్లై ఇవ్వను. నార్మల్గా ఇట్లాంటి ఫ్యాబ్రిక్కి సంబంధించిన కానీ ఇంకా డ్రెస్సెస్ కస్టమైజేషన్కి సంబంధించిన కానీ ఇట్లాంటివి ఏమైనా పెడితే మాత్రం ఇంకా డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ ఇవాళ ఏంటంటే వీడియోలో నాకు ఒక పెద్ద ఆర్డర్ వచ్చిందనమాట. సో నా పరంగా అది పెద్ద ఆర్డరే, చూసే వాళ్ళకి ఎలా అయినా అనుకోవచ్చు. కానీ అయితే ఈ ఆర్డర్ కూడా ఏంటంటే మనకి పాత క్లయింట్సే రిఫర్ చేసుకున్నారు. లాస్ట్ టైం నేను USA క్లయింట్కి ఒక చాలా డ్రెస్సెస్ డిజైన్ చేశాను. అయితే ఇప్పుడు ఆవిడ ద్వారా వచ్చిన ఆర్డర్ అనమాట ఇదంతా. టోటల్గా వాళ్ళు కిటీ పార్టీస్ ఉంటాయి కదా వాళ్ళకి, అలా మనకు ఒక 11 శారీస్ ఆర్డర్ వచ్చినాయి. వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్, వాళ్ళ రిలేటివ్స్ అన్ని కలిపి 11 శారీస్ ఆర్డర్ వచ్చినాయి అనమాట. ఆ 11 శారీస్ని మనమే తీసుకున్నాము. అండ్ వాటికి రిలేటెడ్ బ్లౌజెస్ కూడా మనమే డిజైన్ చేయాలన్నమాట.
వీటితో పాటు నా దగ్గర ఇంకా ఓల్డ్ ఆర్డర్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసిన తర్వాత ఇవి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకనే టైలరింగ్ వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి. అయితే నేను తీసుకున్న శారీస్ని ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఇవి మీ అందరికీ తెలిసిన విషయమే, ఇన్స్టాగ్రామ్లో తెగ ట్రెండింగ్ అయిపోయినాయి. సో మీకు కూడా అంతకుముందు నేను లాస్ట్ టైం చూపించాను, ఈ శారీస్ ఎవరికైనా కావాలి అని అంటే డిఎం చేయండి అని చెప్పేసి ఇన్స్టా స్టోరీస్లోనే మెన్షన్ చేశాను. So space silk saris with butis and lace కూడా అటాచ్ అయ్యి వస్తుంది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ శారీ, ఇదే శారీని నేను ఈ మేడంకి అసలు ఈ లేస్ ఈ బుటీస్ రాకముందు ప్లెయిన్ శారీ మీద ఇదే లేస్ ఇవే బుటీస్ స్టిక్ చేసి నా ఓన్గా డిజైన్ చేసి ఇచ్చానమాట. నేను సైడ్ పిక్చర్లో యాడ్ చేస్తాను చూడండి, ఫేస్కి ఎమోజీ పెట్టేస్తాను, ఫేస్ కనిపించనివ్వను. ఆ మేడంకి నేను అలా డిజైన్ చేశాను. అప్పటికి మనకి ఈ ట్రెండ్ రాలేదు, ఇట్లా లేసెస్ వేయడం, బుటీస్ రావడం ఈ స్పేస్ సిల్క్ శారీస్కి. స్పేస్ సిల్క్ శారీస్ అంటే ఇదిగోండి ఇట్లా ప్లెయిన్గా వచ్చున్నాయి, ఓన్లీ ప్లెయిన్ శారీసే సేల్ చేశారు. సో నేను ఎప్పుడైతే అట్లా ఆవిడికి సెండ్ చేశానో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చూసి బాగా నచ్చి వాళ్ళు కూడా ఆర్డర్ అనేది తీసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యారంట. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే మనకి డైరెక్ట్గా స్పేస్ సిల్క్ మీద ఇట్లా శారీకి లేస్ అండ్ బుటీస్ డైరెక్ట్గా అటాచ్ అయ్యి వచ్చేస్తున్నాయి. సో నాకు కూడా బర్డెన్ తగ్గింది. కాకపోతే ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయి అనమాట. Normal space silk sari, plain space silk శారీకి ఇట్లా బుటీస్ అండ్ లేసెస్ వచ్చిన వాటికి కొంచెం కాస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను యూజ్ చేసిన లాస్ట్ టైం లేస్ వచ్చేసి సేమ్ ఇదే లేస్ అనమాట, కట్ వర్క్ లేస్, మొత్తం మగ్గం వర్క్ వస్తుంది. కట్ వర్క్ లేస్ మొత్తం గోల్డ్ అండ్ వైట్ బీడ్స్తో ఇట్లా మంచిగా కట్ వర్క్ వచ్చింది. సో ఇదే లేస్ని మనము లాస్ట్ టైం ఆ శారీకి మొత్తం స్టిచ్ చేసి మంచిగా రెడీ చేసి పంపించామన్నమాట విత్ స్టిచ్డ్ బ్లౌజ్. సో ఇప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే 11 saris 11 different colours with stitched blouse అనమాట. అండ్ ఏ ఏ శారీకి ఏ ఏ బ్లౌజ్ పేరప్ చేశాను అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అయితే ఇది ఒక శారీ తీసుకున్నాను అనమాట, బ్లూ కలర్. బ్లూ కలర్కి నేను పేరప్ చేసిన బ్లౌజ్ పీస్ వచ్చేసి, అయితే ఇక్కడ 11 శారీస్ కదా, 11 శారీస్ అనేవి అవైలబుల్లో లేకపోయేసరికి 2 2 శారీస్ అంటే ఇద్దరు ఒకేలాంటి శారీస్ కట్టుకునేలాగా ఇంకా మాట్లాడుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేశారు. అన్నీ కూడాను రెండు రెండు శారీస్ ఉంటాయి. ఒక శారీ మాత్రం పర్సనల్గా వేరే వాళ్ళకి సెండ్ చేసేసాను, వాళ్ళు డిజైన్ చేసుకుంటారంట. రిమైనింగ్ బ్లౌజెస్ మనల్ని డిజైన్ చేయమని చెప్పారు. అయితే ఇది నేను పేరప్ చేసిన బ్లౌజ్ పీస్ అనమాట. ఒక్కటే తాన్ తాన్ తీసేసుకున్నాను, 7 మీటర్స్. 7 మీటర్స్ 7 మెంబర్స్కి సరిపోతుంది. ఫుల్ స్లీవ్స్ ఇక్కడ వరకు వస్తాయన్నమాట స్లీవ్స్ అనేవి, ఎందుకంటే ఇది పన్నా చాలా ఎక్కువ ఉంటుంది. ఫిష్ స్కిన్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది అనమాట. దీని మీదకి వచ్చిన వర్క్ మొత్తం చిప్ వర్క్తోనే ఫిష్ స్కిన్ మీద ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, విత్ కడ్డానా బీడ్స్, థ్రెడ్ వర్క్, అసలు మొత్తం మిక్స్ అయిపోయింది అనమాట ఇందులో. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీన్ని మీకు సపరేట్గా ఒక లేయర్ ఓపెన్ చేస్తే కానీ మీకు ఈ లుక్ అనేది తెలీదు. సో ఇలా ఉంటుంది అనమాట.
ఇలా ఉంటుంది. అయితే ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి light lavender colour. Light lavender కలర్కి ఇట్లా మంచిగా వర్క్ అనేది ఇచ్చారు. అయితే మనం ఈ బ్లౌజ్ పర్పస్ని చాలా శారీస్ మీదకి ట్రై చేయొచ్చు. ఈ ఒక్క బ్లౌజ్ పర్పస్ తీసుకొని దీని కింద మనం ఏదైతే శారీ అనుకుంటున్నామో ఆ శారీని లైనింగ్ వేసేసుకొని మంచిగా స్టైల్ చేస్తే బాగుంటుంది అనమాట. అండ్ దీని మీదకి పేరప్ చేసిన బ్లౌజ్ వచ్చేసి, ఈ శారీ మీదకి పేరప్ చేసిన బ్లౌజ్ వచ్చేసి ఇది. అండ్ దీని కింద లైనింగ్ మనం శారీ ఎలానో 6 మీటర్స్ ఉంది. 6 మీటర్స్ అనేవి చాలా ఎక్కువ అవుతుంది కదా ఎలాంటి పర్సన్స్కైనా. కొంచెం లావుగా ఉండే వాళ్ళకి 6 మీటర్స్ కావాలి, నార్మల్ పర్సనాలిటీ వాళ్ళకి 5.5 మీటర్స్ అనేది సరిపోతుంది. ఇందులో హాఫ్ మీటర్ క్లాత్ అనేది నేను కట్ చేసి బాడీ పార్ట్స్కి వేస్తాను అనమాట. లాస్ట్ టైం నేను డిజైన్ చేసిన శారీ కూడా అలానే వేశాను. ఎందుకంటే మనకి సేమ్ ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, సేమ్ సాటిన్ లైనింగ్ దొరకాలంటే కష్టం అనమాట, ఇంత షైనీగా రాదు. సో అందుకే నేనేమనుకున్నానంటే ఓన్లీ బాడీ పార్ట్స్ వరకే కాబట్టి ఒక హాఫ్ మీటర్ క్లాత్ అనేది అడ్జస్ట్ చేయొచ్చు. సో శారీ అంతా మన దగ్గర ఉంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేయొచ్చు. అండ్ స్లీవ్స్ విషయానికి వచ్చేస్తే ట్రాన్స్పరెంట్ అయితేనే బాగుంటుంది. ఈ వర్క్ లుక్ తెలియాలి అని అంటే ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ అయ్యి ఉండాల్సిందే. ఎందుకంటే ఈ వర్క్ మీద మంచిగా ఇట్లాగా ఫిష్ స్కిన్ టైప్ వచ్చింది అండ్ అలానే కడ్డాన బీడ్స్, థ్రెడ్ వర్క్ ఇట్లాంటివన్నీ వచ్చాయి కాబట్టి ట్రాన్స్పరెంట్ అయితేనే మీకు ఆ లుక్ అనేది తెలుస్తుంది. సో ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనేది పేరప్ చేశాను. అలానే ఇట్లాంటి టైప్ శారీస్ కూడా కలర్స్ అనేవి తీసుకున్నాను అనమాట. నేను ఒకసారి మీకు చూపిస్తాను కలర్స్. అయితే ఇదొక కలర్ తీసుకున్నాను కదా, ఇదొక కలర్ అనమాట, మెజెండా పింక్ అంటారు కదా, సో మెజెండా పింక్ తీసుకున్నాను. దీనికి కూడా సేమ్ నేను ఇదే బ్లౌజ్ పీస్ని పేరప్ చేశాను. ఒక్కసారి చూడండి, శారీ ఇది అనుకోండి, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో మీకు లుక్ చూసారా, ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది. అంటే మనం బ్లౌజ్ పీస్ ఒక్కటే తీసుకున్నాము, మనం పేరప్ చేసే దాని మీద బేస్ అయి ఉంటుందన్నమాట. చూసారా, అసలు ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది. అంటే ఈ మెజెండా పింక్ ఉంది కదా, ఈ ఫ్యాబ్రిక్లో కూడా మెజెండా పింక్ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి, దానివల్ల ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది. అండ్ ఈ బ్లూ కలర్ దానికి కూడా వేసి చూస్తున్నాను చూడండి, ఈ బ్లూ కలర్ దానికి కూడా ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయింది. సో ఈ 2 కలర్స్ తీసుకున్నాను. అయితే వాళ్ళ రిఫరెన్సెస్ ఏంటంటే మాకు లావెండర్ కలర్ కూడా కావాలి అని అన్నారు. బట్ లావెండర్ కలర్లో ఇట్లా లేస్ వేస్ అయితే లేదనమాట, లేస్ అండ్ బుటీస్ వేస్ అయితే లేదు, ఇట్లా ప్లెయిన్గా ఉంది లావెండర్ కలర్. ఇప్పుడు నేను ఈ లావెండర్ కలర్ని సేమ్ ఇప్పుడు ఈ శారీలా డిజైన్ చేయాలన్నమాట. అంటే సపరేట్గా లేస్ తీసుకొని సపరేట్గా బుటీస్ తీసుకొని ఈ శారీ మొత్తం స్టిచ్ చేయాలి. చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట. శారీ మొత్తం మంచి, అంటే ఇప్పుడు వీళ్ళు బుటీస్ ఎలా ఆర్డర్లో ఉన్నాయి సేమ్ అదే ఆర్డర్లో వేయాలి. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా ఒక శారీని మేక్ చేశానని చెప్పాను కదా, దానికి నాకు 3 డేస్ టైం పట్టింది. సో ఇట్లా మనం 2 శారీస్ చేయాలన్నమాట. 2 లావెండర్ కలర్ శారీస్ తీసుకున్నాము ప్లెయిన్లో, ఎందుకంటే ఇట్లా లేస్ వచ్చినవి లేవని చెప్పారు. సో అవి లేవు కాబట్టి ఇంకా నేను సపరేట్ లేస్ అండ్ బూటీస్ తీసుకొని ఈ లావెండర్ కలర్ శారీని ఇట్లా రెడీ చేయాలన్నమాట. అండ్ దీని మీదకి పేరప్ చేసిన బ్లౌజ్ పీస్ కూడా ఇదే బ్లౌజ్ చూడండి. అసలు ఏ శారీ వేసినా భలే సెట్ అయిపోతుంది అనమాట ఈ ఫ్యాబ్రిక్కి. నాకైతే చాలా బాగా నచ్చింది. వెతుక్కునే పని లేకుండా ఒక్క ఫ్యాబ్రిక్తోనే అన్ని శారీస్ని సెట్ చేసేసాను. సో క్లయింట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ప్రతి ఒక్కటి కూడాను నేను ఈ శారీకి ఈ బ్లౌజ్ మ్యాచ్ చేస్తున్నానని ప్రతి ఒక్కటి వీడియో కాల్ ఆర్ ఫొటోస్ పెట్టడం ఇలా చేశాను. నేను పెట్టిన ప్రతి ఒక్క ఫోటో యాక్సెప్ట్ చేసేసారు. నో అని చెప్పలేదు, ఇంకోటి చూడండి అని కూడా చెప్పలేదు. నేను ఏవైతే ఫొటోస్ పెట్టానో వాటికి యాక్సెప్ట్ చేసేసారు. అండ్ ఈ బ్లౌజ్కి ఇదే శారీని పేరప్ చేశాను, లావెండర్ కలర్. సో దీనికి కూడా ఎంత బాగా సెట్ అయిపోయిందో చూడండి అసలు. ఇది ఒక శారీ తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది సపోటా కలర్ అనమాట. ఎంత క్లాస్గా ఉందంటే స్కిన్ కలర్ కూడా మిక్స్ అయింది, 2 in 1 కాబట్టి చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ దీని మీదకి పేరప్ చేసిన బ్లౌజ్ పీస్ ఇక్కడ నేను చేంజ్ చేశాను. ఇప్పుడు వరకు చూపించిన ఈ బ్లౌజ్ పీస్ అనేది అస్సలు సెట్ కాదనమాట. అండ్ దీని మీదకి నేను ఏదైతే బ్లౌజ్ పీస్ సెట్ చేశానో అది కూడా సేమ్ వర్కే, కాకపోతే కలర్ వేరియేషన్ ఉంటుందన్నమాట. ఈ కలర్ని చూస్ చేసుకున్నాను. సో నా టేస్ట్ ఎలా ఉందో మీరే చెప్పాలి. ఈ శారీకి ఈ బ్లౌజ్ని సెట్ చేశాను అనమాట. అంటే ఇప్పుడు నేను చూపించిన ఈ బ్లౌజు, ఇందాక చూపించిన ఆ బ్లౌజు రెండు ఒకటే, కలర్ డిఫరెంట్ అనమాట. ఈ బ్లౌజ్ మీద ఇట్లా స్కిన్ కలర్ వచ్చి ఇందులో సీ గ్రీన్ కానీ స్కై బ్లూ కానీ ఇట్లా లైట్ పేస్టల్ కలర్స్ వచ్చాయి ఈ ప్యాటర్న్కి. ఇందాక నేను చూపించిన ఆ ప్యాటర్న్కి మాత్రం డార్క్ కలర్స్ అనేవి డిజైన్ చేసి ఇచ్చారు. దీని మీద పేస్టల్ కలర్స్ డిజైన్ చేసి ఇచ్చారు. సో మనకి ఈ శారీ ఏంటంటే లైట్ కలర్ శారీ క్లాసీగా ఉంది కాబట్టి దీని మీద వేసే బ్లౌజ్ కూడా అలానే ఉండాలి. అందుకనే నేను ఈ బ్లౌజ్ని పేరప్ చేశాను. ఒకసారి లుక్ చూడండి ఎలా ఉందో. ఈ శారీ మీద ఈ బ్లౌజ్ వేస్తే అదిరింది కదా. సో ఈ బ్లౌజ్కి ఈ శారీని పేరప్ చేశాను అనమాట. And next sky blue colour sari ఒకటి తీసుకున్నారు. అది నేను వాళ్ళు డిజైన్ చేసుకుంటారు అని అంటే పర్సనల్గా వాళ్ళ అడ్రస్కి షిఫ్ట్ చేసేసాను అనమాట. ఇది వచ్చేసి ఇది ఒకటే కదా, ఓకే. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్. ఇందాక మీకు చూపించింది మెజెండా, అంటే maroon colour pink, maroon and pink, ఈ 2 కలర్స్ మిక్స్ అయ్యి వస్తుంది. ఇది వచ్చేసి డార్క్ మెజెండా కలర్, అది సారీ డార్క్ పింక్ కలర్. దీనికి కూడా నేను ఫస్ట్ మీకు ఏదైతే చూపించానో బ్లౌజ్ పీస్ ఇది సెట్ చేశాను అనమాట. ఇలా వస్తుంది. సో ఇప్పుడు నేను మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే వీడియోస్ లేట్ అవుతున్నాయి అన్నారు కదా, సో నేను ఇవన్నీ డిజైన్ చేయాలి. ఇవన్నీ కూడా కలిపి నేను డైరెక్ట్గా యూఎస్ఏకి షిఫ్ట్ చేసేయమన్నారు వాళ్ళు. ఇప్పుడు యూఎస్ఏ షిప్పింగ్ అంటే చాలామంది అడుగుతున్నారు మీరు షిప్పింగ్ ఎలా చేస్తున్నారని చెప్పేసి. లోకల్లో ఉండే వాళ్ళకి కానీ ఇంకా వేరే స్టేట్స్లో ఉండే వాళ్ళకి కానీ మనం పోస్టల్ are DTDC ద్వారా షిఫ్ట్ చేసేస్తాము. ఇప్పుడు యూఎస్ఏ షిప్పింగ్ అంటే మినిమం 6 kgs ఉండాలి. సో ఇవన్నీ కలిపితే నాకు తెలిసి ఆ వెయిటే ఉంటుంది. ఇది నార్మల్ వెయిట్ లేదు, ఈ క్లాత్ చాలా వెయిట్ ఉంది. అండ్ ఈ స్పేస్ సిల్క్ శారీ కూడా టూ మచ్ వెయిట్ ఉంది. నార్మల్గా ప్లెయిన్ స్పేస్ సిల్క్ అయితే ఇదిగోండి, ఇదంతా వెయిట్ ఉండకపోవచ్చు. మనం దీనికి లేస్ అండ్ బూటీ స్టిక్ చేసిన తర్వాత దీని వెయిట్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఒక శారీ మనం ఆల్రెడీ షిఫ్ట్ చేసేసాం కాబట్టి ఈ 10 శారీస్ విత్ స్టిచ్డ్ బ్లౌజ్, ఇంకా దీనికి లోపల 2 లైనింగ్స్ వస్తాయి. ఒకటి కాటన్ లైనింగ్, ఒకటి శారీలో క్లాత్ వేస్తానని చెప్పాను కదా, ఈ 2 లైనింగ్స్ ఇవన్నీ కలిపి నాకు తెలిసి 6 kgs పైనే ఉంటుంది. డైరెక్ట్గా USA shipping చేసేయమన్నారు. నేను కూడా ఫస్ట్ టైం USAకి డైరెక్ట్గా షిఫ్ట్ చేయడం. సో USAలో ఉండే వాళ్ళకి చాలా మందికి డిజైన్ చేశా, కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి అడ్రస్ పెట్టడము, వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, ఇట్లాంటి అడ్రసెస్ పెడితే నేను డైరెక్ట్గా అడ్రస్కి షిఫ్ట్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా బల్క్ ఆర్డర్లో అక్కడికి USAకి షిఫ్ట్ చేయించేసుకున్న వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా USA కాబట్టి కొంచెము ఫాస్ట్గా వాళ్ళకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్కి కావాలంట. నాకు సెప్టెంబర్ ఎండింగ్ వరకు అసలు ఖాళీ లేదని చెప్పాను. సో మన రెగ్యులర్ కస్టమర్ కాబట్టి నేను యాక్సెప్ట్ చేశాను. ఇప్పుడు ఈ బ్లౌజెస్ అన్ని డిజైన్ చేయాలి. ప్యాటర్న్ కూడా నాకు బ్లౌజ్ ప్యాటర్న్ ఏం అంత పెద్ద ఏం ఉండదు, అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళే, మరీ నార్మల్ మిడిల్ ఏజ్ అయితే కాదు. నాకు తెలిసి 35 ప్లస్సే ఉంటాయి వీళ్ళందరికీ. 35 to 40, 42 అలా ఉండొచ్చేమో, 35 to 40 ఈ లోపు ఉండొచ్చేమో ఏజ్. సో వీళ్ళందరూ ఎలా వేసుకుంటారో తెలుసు కదా. అండ్ ఆ బ్లౌజ్ మోడల్ని బట్టి నాకు ఎంత టైం పట్టిద్ది, అసలు నేను కుట్టగలనా లేదా వాళ్ళు చెప్పే టైమింగ్కి అనేది చూసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ ప్యాటర్న్స్ అన్నీ నాకేమైనా డిఫరెంట్గా అనిపిస్తే మీతో ఒక వీడియో షేర్ చేస్తాను, ఎందుకంటే ప్యాటర్న్స్ అన్నీ ఒకేలా ఉంటాయి కాబట్టి అన్నీ అవసరం లేదు. నార్మల్గా ఫుల్ స్లీవ్స్ అని చెప్పారు ఒకటి. ఇంకా రిఫరెన్సెస్ ఏంటంటే వాళ్ళనే సెండ్ చేయమని చెప్పాను. నాకు అసలు రిఫరెన్సెస్ చూసి వాళ్ళకి సెలెక్ట్ చేసే అంత టైం కూడా లేదు. నేను ఆ మాట కూడా చెప్పా వాళ్ళకి, మీరే కొంచెం పింట్రెస్ట్లో చూసి నాకు సెండ్ చేయండి, దాన్ని బట్టి నేను డిజైన్ చేసేస్తాను అని చెప్పేసి. సో మెజర్మెంట్స్ కూడా ఒకరొకరు పంపిస్తున్నారు. సో చూసి డిజైన్ చేసి షిఫ్ట్ చేయాలన్నమాట. ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే, లాస్ట్ టైం మీకు చెప్పాను కదా ఖమ్మం నుంచి ఒక పెద్ద బల్క్ ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి 1 month back ఒక వీడియో, లాంగ్ వీడియో షేర్ చేశాను. షార్ట్స్లో కూడా ఏమేమి డ్రెస్సెస్ కుడుతున్నానని చెప్పి మీకు షార్ట్స్లో కూడా షేర్ చేశాను. అది ఈ వాళ్ళకి కంప్లీట్ అయ్యింది. మీకు అక్కడ ఒక బాక్స్ కనిపిస్తుందా? ఆ బాక్స్ పక్కన ఇన్ని బట్టలు ఉన్నాయి. సో మీకు కెమెరాలో అక్కడ క్లమ్జీగా ఉంటుందని పక్కకు పెట్టాను నేనే. ఆ బట్టలన్నీ ఇంకా నేను ప్యాక్ చేయాలన్నమాట. 20 పీసెస్ ఉన్నాయి. వాళ్ళ ఇవాళే ఎగ్జాక్ట్గా ఇవాళే కంప్లీట్ అయినాయి. వాళ్ళు ఇచ్చి నాకు 2 months అవుతుంది. కొరియర్ చేసిన 10 డేస్కి నేను ఓపెన్ చేసిన తర్వాత 2 మంత్స్ అవుతుంది అనమాట ఎగ్జాక్ట్గా. పాపం ఇప్పటి వరకు వెయిట్ చేశారు వాళ్ళు కూడా. సో ఓల్డ్ ఆర్డర్స్ కంప్లీట్ అవ్వకపోవడం, అవి లేట్ అయిపోవడం, నాకు అలా అయిపోయినాయి అనమాట. ఇప్పటికీ స్టిల్ నాకు సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఖాళీ లేదు. అయినా సరే నాకు డిఎమ్స్ చేస్తానే ఉన్నారు. నేను ఇన్స్టా స్టోరీలో కూడా పెట్టాను, నాకు సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఖాళీ లేదు, ఆర్డర్స్ తీసుకోను, ఎవరు మెసేజెస్ చేయొద్దు అని చెప్పేసి. అయినా సరే మేడం ఈ డ్రెస్కి ఎంత అవుతుంది, ఆ డ్రెస్కి ఎంత అవుతుంది, మీ అడ్రస్ పెట్టండి అని అడుగుతున్నారు. సెప్టెంబర్ ఎండింగ్ అవ్వంగానే నేను మీకే ఇన్స్టా స్టోరీలో చెప్తాను, ఫ్రీ అయ్యాను, ఆర్డర్స్ తీసుకుంటాను అని చెప్పేసి. సో దాని తర్వాత దాన్ని బట్టి చూసుకుందాము. ఫస్ట్ ఇవైతే కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత డ్రెస్ మోడల్, అదే బ్లౌజ్ మోడల్ ఎలా స్టిచ్ చేశాను అనేది చూపిస్తాను. అండ్ అలానే యూఎస్ఏకి ఎలా షిఫ్ట్ చేస్తున్నాను అనేది కూడా చూపిస్తాను నేను మీకు. నార్మల్గా ఇక్కడిక్కడ లోకల్ అడ్రసెస్కి ఏం చూపిస్తాలే అని చెప్పేసి మీతో షేర్ చేసుకోలేదు కదా. అసలు యూఎస్ఏకి మనకి అసలు తెలీదు, ఇదే ఫస్ట్ అనమాట డైరెక్ట్ యూఎస్ఏకి షిప్పింగ్. అసలు ఎంత తీసుకుంటారు అమౌంట్ అనేది. అయితే లాస్ట్ టైం నేను యూఎస్ఏకి షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అని చెప్పేసి డిటిడిసి వాళ్ళు అడిగితే 1 కేజీ అయితే 4000 అన్నారు, ఓన్లీ 1 కేజీ. అదే మినిమం 6 kgs, 6 kgs plus అయితే మీకు 2000 3000లో అయిపోతుంది. 1 కేజీ పంపించాలంటే 4000 మినిమం ఉంటుందని అన్నారు. ఎందుకంటే యూఎస్ఏ నుంచి లాస్ట్ టైం ఇట్లనే వస్తానే ఉంటున్నాయి, కానీ ఒకసారి మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఎలా ఉంటుందా అని చెప్పి అడిగితే ఈ మాట చెప్పారనమాట. సో ఇన్ని డ్రెస్సెస్ మీద షిప్పింగ్ ఛార్జెస్ అని అన్నీ కూడాను వాళ్ళే పే చేసుకుంటారు, మనకి ఎలాంటి సంబంధం లేదు. మనం తీసుకునేది ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్కి నేను ఏవైతే ఖర్చు పెట్టానో వాటి amount, linings amount and blouses stitch చేసినందుకు వీటి అమౌంట్ మాత్రమే. అండ్ నేను ఛార్జెస్ అమౌంట్ కూడా వేస్తాను, ఎందుకంటే పనిమాల వీళ్ళ కోసమే మనము ఇంట్లో పని అంటే టైలరింగ్ వర్క్ అంతా పెండింగ్ పెట్టుకొని వెళ్ళాము అని అంటే ఒక డే పోతుంది నాకు. నేను ఛార్జెస్ అమౌంట్ కూడా వేస్తాను, వేయనని చెప్పట్లేదు. మా ఇంటికి షాపింగ్ మాల్స్కి 1 అవర్ జర్నీ అనమాట. సో వెళ్తే బందర్ రోడ్ వెళ్తాను, లేకపోతే వన్ టౌన్ వెళ్తాను. రెండు కూడా నాకు 1 అవర్ జర్నీ పట్టిద్ది. సో ఈ 1 అవర్ జర్నీకి నేను ఎంతైతే ఛార్జెస్ అవుతాయో ఆ ఛార్జెస్ కూడా వీళ్ళ మీదే వేస్తాను. ఇంకొకటి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ కూడా అన్నీ ముందే మాట్లాడుకోవాలి. మీరు ఏమైనా చిన్నగా ఇంట్లో బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేసుకోవాలి, మీకు ఏమైనా ఉన్నా సరే మీరు ముందే షిప్పింగ్ ఛార్జెస్ కూడా మాట్లాడేసుకోవాలి. సో షిప్పింగ్ ఛార్జెస్ ఎంతైనా అవ్వనివ్వండి, అది వాళ్ళ మీదే. బిల్ కూడా నేను ఫోటో తీసి పెట్టేస్తాను, షిప్పింగ్ ఛార్జెస్ ఇంత అయింది అని చెప్పేసి. లాస్ట్ టైం నేను 1 డేలో హైదరాబాద్కి షిప్పింగ్ చేస్తే స్పీడ్ పోస్ట్ 900 తీసుకున్నారు. ఇవాళ మార్నింగ్ వేస్తే సాయంత్రం కల్లా వెళ్ళింది హైదరాబాద్, 900 తీసుకున్నారు. ఆ బిల్ అలా వాట్సాప్ చేసేసాను వాళ్ళకి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇంత అమౌంట్ అయ్యింది అని. అంటే మధ్యలో మనం ఏదో చెప్పామని అని కాకుండా బిల్ చూస్తే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఓహో వీళ్ళు నిజంగానే ఇంత అమౌంట్ చెప్తున్నారంటే ఇంత తీసుకున్నారని. కొంతమంది బిల్స్ పెట్టకుండా ఇంత అమౌంట్ అయిందని చెప్తారు కదా, అప్పుడు మన మీద హోప్ అనేది పోతుందన్నమాట. బిల్ అనేది ఖచ్చితంగా ఉంటే.
వాళ్ళకి పెట్టేస్తే మంచిది. అండ్ బిల్తో పాటు మేము వెళ్ళినందుకు ఛార్జ్ మాకు ఇంత అయింది, 50 అయింది, 100 అయింది అని చెప్పినా సరే దానికి ఎక్స్ట్రా వేసినా వాళ్ళకి ఓహో వీళ్ళకి ఇలా అయిందా అని చెప్పేసి వేస్తారు. అంతేగాని మీకు బిల్లు 1500 అయింది షిప్పింగ్ అని అంటే ఎవరికి నమ్మడానికి కూడా ఉండదన్నమాట. ప్రతి ఒక్కటి బిల్తో సహానే పెడతాను నేను. ఎలాంటిదైనా ఎలాంటి రెఫరెన్స్ పిక్ పంపించినా ఈ మోడల్కి ఇంత అవుతుంది, విత్ లైనింగ్ ఎంత అవుతుందని చెప్తాను, వితౌట్ లైనింగ్ ఎంత అవుతుందని చెప్తాను. మీకు ఎలా అయినా అమౌంట్ మాత్రం చెప్పేస్తాను అనమాట. సో వాళ్ళు నచ్చితే కంటిన్యూ అవుతారు, నచ్చకపోతే స్కిప్ చేసేస్తారు. షిప్పింగ్ కూడా అలానే చెప్తా, మీకు షిప్పింగ్తో ఎంత అవుతుంది, షిప్పింగ్ లేకపోతే ఎంత అవుతుందని. సో అది మీకు ఈ చిన్న వీడియోని ఎందుకు షేర్ చేశానంటే వీడియోస్ లేట్ అవుతున్నాయి అన్నారు కదా, దీనివల్లే వీడియోస్ లేట్ అవుతున్నాయి. కానీ మళ్ళీ కొన్ని డేస్ ఫ్రీ అయిన తర్వాత టైలరింగ్ వీడియోస్ ఖచ్చితంగా షూట్ చేస్తాను. మీకు టైలరింగ్ వీడియోస్ షేర్ చేయాలనే ఉంటుంది నాకు. ఇప్పటికే ఖమ్మం ఆర్డరు నాకు 2 మంత్స్ పట్టింది. ఎందుకని మీకు వీడియో షూట్ చేయాలి, మీకు మంచి మోడల్ షేర్ చేయాలి అని చెప్పేసి నా మైండ్లో ఉండిపోవడం వల్ల నాకు అదే టైంకి ఇంట్లో వర్క్స్, ఇంట్లో ఎవరో ఒకరు తిరగడం, నాకు ఆ టైంలో వీడియో షూట్ చేయాలంటే అవ్వదు. సో అందుకనే అలా అలా డిలే చేసేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. సో దానివల్ల వీడియోస్ కొంచెం ఆపితే నేను కాన్సన్ట్రేషన్ మొత్తం ఈ టైలరింగ్ మీద పెడితే కొంచెం అర్జెంట్గా ఉండే ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో నేను తీసుకునే డెసిషన్ కరెక్టా కాదా అనేది కమెంట్ చేయండి. నా వీడియోస్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, నా టైలరింగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ నేను కుట్టే ప్రతి ఒక్క మోడల్ కానీ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది కూడా కింద కమెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో మొత్తం కూడాను యూస్ఫుల్ వీడియోసే ఉంటాయి. మంచి మంచి వీడియోస్ ఇంకా నేను చాలా షూట్ చేస్తాను. అంటే పార్టీ వేర్ కానీ, డిజైనర్ వేర్ కానీ, నేను వేసుకోకపోయినా బయట వాళ్ళు నాకు ఇవ్వకపోయినా పర్టికులర్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి మీకోసమైనా నేను డిజైన్ చేసి మీ వరకు తీసుకొస్తాను. కొత్త కొత్త మోడల్స్ నా మైండ్లో చాలా ఉన్నాయి. సో అన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడాను మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది ఇవాళ video. Thank you for watching. Bye.